Welcome back to my channel. ఈరోజు నేను
హలో అండి, welcome back to my channel Suma Divya Vlogs. నేను ఈరోజు సనత్ నగర్లో ఉన్న మెటాలికా ఇండస్ట్రీస్కి వస్తే వచ్చానండి. కు- ఇద్ల్య్ కూకేర్స్ చూడటానికైతే వచ్చాను. మరి ఇక్కడ ఎలా ఉన్నాయి, ఏంటి రేట్లు ఎలా ఉన్నాయి ఇద్ల్య్ కూకేర్స్ అనేది చూద్దాం ఇప్పుడు. ఇక్కడ వచ్చేసి రకరకాల బ్రాండ్ల్లో ఇద్ల్య్ కూకేర్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు మనం చూస్తున్నది హోటల్ స్టైల్లో ఇద్ల్య్ కూకేర్స్ రెండైతే ఉన్నాయండి. ఇందులో పెద్ద సైజు, చిన్న సైజు ఉంది. ఇది వచ్చేసి కోకోనట్ బ్రాండ్ వాళ్ళది. చూడండి, ఈ ఇద్ల్య్ కుక్కర్ అయితే మనము ఇండక్షన్ స్టవ్ మీద చేసుకోవచ్చు, ఎలక్ట్రికల్ స్టవ్ మీద చేసుకోవచ్చు, ప్లస్ గ్యాస్ స్టవ్ మీద కూడా మనం చేసుకోవచ్చు అనమాట. పెద్ద సైజు కాస్ట్ అయితే ఎంత ఉంటుంది అనేది చూద్దాము. పెద్ద సైజు అయితే మనకి
ఇప్పుడు మనం చూస్తున్నది సిక్స్ ప్లేట్ ఇద్ల్య్ కుక్కర్ అన్నమాట.
ఇద్ల్య్ కుక్కర్ రేట్ వచ్చేసి ఆరు వేల నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు. ఇప్పుడు మనము చిన్నదైతే చూద్దామండి. చిన్నది వచ్చేసి చూడండి, చిన్నది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇప్పుడు ప్లేట్స్ తీసి చూద్దాము. చిన్నదైతే
ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు
రేటు. లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, ప్లేట్స్ ఎలా ఉన్నాయి అనేది. ఇది చిన్న సైజ్ అండి. ఇందులో వచ్చేసి నాలుగు ప్లేట్లు ఉంటాయి. నాలుగు పదహారు ఇడ్లీలు అయితే వస్తాయి. చూడండి, స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. లోపల ప్లేట్స్ ఎలా ఉన్నాయి, ఎన్ని ప్లేట్స్ ఉన్నాయి అనేది కూడా మనము ఇప్పుడు చూద్దాం. తీసి అయితే చూద్దాం. చూడండి ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూస్తున్నారు కదా, నాలుగు ప్లేట్స్ అన్నమాట. పెద్దదానికైతే ఇది కూడా వస్తుంది అర్ధ ప్లేటు. ఈ నాలుగు ప్లేట్స్ స్టెయిన్లెస్ స్టీల్ ప్లేట్స్ అండి.
చూడండి, ఇద్ల్య్ మేకర్ ఎలా ఉంటుందో అనేది. ప్లేట్స్ వాట్
అడుగున వాటర్ వేస్తాం కదండి, ఇందులో వేసుకోవాలి.
పక్కన చూస్తున్నది అది కూడా కోకోనట్ బ్రాండ్ ఇడ్లీ కుక్కర్ అండి. ఇది వచ్చేసి ట్రైప్లై ఇడ్లీ కుక్కర్ అనమాట. సిక్స్ ప్లేట్స్ ఉంటాయి, ట్వంటీ ఫోర్ ఇడ్లీలు అయితే వస్తాయి. ఇది కూడా గ్యాస్ మీద చేసుకోవచ్చు, ఇండక్షన్ స్టవ్ మీద దేని మీదన్నా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇది దీని కాస్ట్ వచ్చేసి మనకి టూ థౌజండ్ సిక్స్ ట్వంటీ అలా ఉంది. నెక్స్ట్ దీంట్లోనే చిన్నది కూడా ఉందండి, అది కూడా చూద్దాము. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు పక్కన చూడండి, ఇది వచ్చేసి ఫోర్ ఇడ్లీ ప్లేట్స్ అనమాట. ఇది కూడా కోకోనట్ బ్రాండ్ ట్రైప్లై. ఫోర్ ఇడ్లీలు, four plates, four into four sixteen అనమాట. కాస్ట్ వచ్చేసి two thousand one sixty nine rupees అయితే పడుతుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉందండి. ఇప్పుడు మనం చూస్తున్నది వినోద్ ట్రైప్లై కుక్కర్స్ అండి. పక్కన చూస్తున్నది ఇడ్లీ కుక్కర్ వచ్చేసి వినోద్ బ్రాండ్కి సంబంధించిందండి. Eighteen by eight stainless steel grade. ఇది ఇందులో వచ్చేసి సిక్స్ ప్లేట్స్ అయితే వస్తాయి, ట్వంటీ ఫోర్ ఇడ్లీలు అయితే వస్తాయి. కాస్ట్ వచ్చేసి మనకి two thousand forty eight rupees పడుతుంది. ఇది సిక్స్ ప్లేట్స్ ఇడ్లీ అన్నమాట. లోపల ఎలా ఉన్నాయనేది చూద్దాం చూడండి. ఇదిగోండి సిక్స్ ప్లేట్స్. ఇది గిన్నె మందంగా ఉంది. లోపల ఈ ప్లేట్లు కూడా సిక్స్ ఉన్నాయి చూడండి. One two three four five six. పక్కన మనకి చిన్నది కనబడుతుంది కదండి, ఇది వచ్చేసి మనకి ఫోర్ ప్లేట్స్ వస్తాయి ఇందులో. దీని కాస్ట్ వచ్చేసి one thousand twenty eight rupees. పక్కన మనకి ఇంకొక ఇడ్లీ కుక్కర్ చిన్నదైతే కనబడుతుందండి. ఇది వచ్చేసి కంపెనీ వచ్చేసి లగ్జేరియా ఈకో ఎయిట్. ఇవి ఇందులో వచ్చేసి మనకి చిన్నది ఐదు రెండు ప్లేట్స్ ఉంటాయి. ఐదు ఇడ్లీలు ఒక ప్లేట్లో ఐదు వస్తాయి, అంటే పది ఇడ్లీలు వస్తాయి. దాంతోపాటు ఇది కూడా ఉందండి. ఆవిరి పట్టుకుంటాం కదా వెజిటబుల్స్, ఇందులో నీళ్ళు వేసేసి ఈ ప్లేట్ పెట్టి ఆవిరి పట్టుకునే ప్లేట్ కూడా ఒకటి ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వందల నలభై రెండు రూపాయలు. ఇందులోనే పెద్ద సైజువి కూడా ఉన్నాయి. ఎట్ ప్రజెంట్ చూపిద్దామంటే స్టాక్ అయితే లేదండి. నెక్స్ట్ మనం చూస్తున్నది ఈ రెండు వచ్చేసి డోక్లా ప్లేట్స్ అంటారండి. ఇందులో కూడా రెండు సైజులు అయితే ఉన్నాయి. మనము అట్టు ఇడ్లీ అంటాము, లేదా తడక్క అని అంటారు. ఇట్లా ఈ స్టాండ్లు అయితే నాలుగు ప్లేట్స్ ఉన్నవి, ఆరు ప్లేట్స్, ఐదు ప్లేట్స్ ఉండేవి అయితే ఉన్నాయండి. చూసారు కదా, ఇవి ఎలా ఉంటాయి అనేది తీసి చూపిస్తాను చూడండి. ఈ స్టాండ్ అయితే ఇలా ఉంటుంది. పక్కన స్టాండ్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పెద్దదనమాట. పెద్దది వచ్చేసి మనకి ten thousand thirty three rupees అలా పడుతుంది. ప్లేట్స్ అయితే ఇలా పెట్టుకుంటారు చూడండి. ఒక్కొక్క ప్లేటు పెట్టి చూపిస్తున్నాను. ఐదు ప్లేట్లు అయితే ఉన్నాయి. ఇలా ఇడ్లీలా కూడా వేసుకొని కట్ చేసుకుంటారు, లేదు దిబ్బ రొట్టె, దిబ్బట్టు అంటారు కదా అండి, అలా చేసుకుంటారు. ఇదనమాట. దీని కాస్ట్ వచ్చేసి ten thousand thirty three rupees. పక్కనున్నది చిన్నది, అది వచ్చేసి మనకి ఫో సిక్స్ ఫార్టీ టూ రూపీస్ అయితే ఉంటుంది. సో చూసారు కదండి, స్టీల్ ఇడ్లీలు అయితే నేను చూపించాను. అల్యూమినియంలో కూడా చాలా ఇడ్లీ పాత్రలు అయితే ఉన్నాయి. మరి నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని చూద్దాము. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ద్వారా ఎంకరేజ్ చేయండి. మరొక నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం మరి.